ఈ మామగారు రొయ్యలు, చేపలు, పీతలు ఇలా అన్నీ tanukuలో మేము ఉంటున్న ఏరియాలోకి డైలీ తీసుకొస్తూ ఉంటుందండి. నేనైతే ఇప్పుడు గడ్డి చేపలు తీసుకున్నాను. ఒక్కో చేప కేజీ ఉండొచ్చు. రేటు కూడా పెద్ద ఎక్కువేం కాదు. పైగా ఈమె అన్నీ కూడా చేయిచ్చేస్తుంది. ఈ వయసులో నడుచుకుంటూ తిరుగుతూ వ్యాపారం చేస్తుంది కదా. నేనైతే బేరాల్లో అన్నాం, ఎంత అడిగితే అంత ఇచ్చేస్తాను. ఇంతకీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈమె చూడండి, ఎంత పెద్ద చేప అయినా సరే అలా కూర్చుని కట్టిపేరుతో చేస్తుంది. మార్కెట్లో చేపలు అమ్ముతారు కదా, వాళ్ళైతే చేపని దొంగ మీద పెట్టి కొట్టిచ్చేస్తారు. అలా కొట్టి ఇచ్చేయడం పెద్ద కష్టమేం కాదు. వీడియో లాస్ట్ వరకు చూసి ఈమె పనితనం మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. అలాగే tanukuలో ఉంటున్న మీరు కూడా ఈ మామగారి దగ్గర ఎప్పుడైనా చేపలు కొన్నారో లేదో కామెంట్ చేయండి.